రాజకీయాల్లో స్వేచ్ఛ ఉందని వైఎస్ షర్మిల ఓవరాక్షన్ చేస్తున్నారన్నారు మంత్రి అంబటి రాంబాబు. మరోవైపు గుంటూరు జిల్లా ముప్పాల మండలం తొండపిలో ఆదివారం జరిగిన గొడవకు వైసీపీకి ఏమాత్రం సంబంధం లేదన్నారు.
దాడులు, ఘర్షణలకు ప్రోత్సహించే మనిషిని కాదని అన్నారు. తొండపికి కన్నా లక్ష్మీనారాయణ వెళ్లేటప్పుడు పోలీసులకు సమాచారం ఇచ్చి వెళ్లింటే బాగుండేదని అన్నారు. అనవసరంగా కన్నా లక్ష్మీనారాయణ తనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు మంత్రి అంబటి. సకాలంలో పోలీసులు స్పందించకపోతే పరిస్థితి మరోలా ఉండేదని అన్నారు.
దీంతో పాటు కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ గ్రామం వెళ్ళి మీటింగ్ పెట్టే సందర్భంలో పోలీస్కి ఒక కాగితం అన్న పెట్టి ఉండాల్సింది. నాకున్న సమాచారం ప్రకారం ఆయన పోలీసు కూడా ఇంటిమేట్ చేయలేదు, కాగితం కూడా పెట్టలేదు. ఆయన అంతటా ఆయన వెళ్ళాడు. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. దాన్ని ఎవరైనా ఖండించవలసిందే. అయితే దాన్ని నేనే ప్రోత్సహించానని, నేనే ఈ దాడులు చేయించానని ఏదో ఆరోపణ చేయటం అనేది సమంజసం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే పోలీసులు పక్కనే ఉన్నా కానీ సిచ్యువేషన్ కంట్రోల్ చేయలేదు, వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారని.
పోలీసులు కంట్రోల్ చేయకపోతే పరిస్థితి అలా ఉండదు, వేరే రకంగా ఉంటుంది.
ఉదయ్ డౌన్ చేయి.
పోలీసులు కంట్రోల్ చేశారు. పోలీసులు ఇంటిమేషన్ లేకుండా వెళ్ళినా కూడా పోలీసులు వెళ్ళి దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. డిఎస్పీనే వెళ్ళి కంట్రోల్ చేశారు. నేను ఎంక్వైరీ చేశాను. అలా కంట్రోల్ చేయకపోతే పరిస్థితులు మరో రకంగా ఉండే. Police has taken their their stand, చాలా క్లియర్గా కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. కంట్రోల్ చేయడంలో సఫలం కూడా అయ్యారు.
షర్మిల వ్యాఖ్యలు సార్, షర్మిల వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు సార్?
షర్మిల ఆ షర్మిల గారి వ్యాఖ్యలు మనం ఏం చెప్తాం, పాపం ప్రిన్సిపల్ ఓవర్ యాక్షన్ చేస్తున్నాం, అంతకన్నా నేనేం చెప్పలేను.
వ్యాఖ్యలు.
సార్ గుంటూరు
రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఏదో ఓవర్ యాక్షన్ చేస్తుంది, చేసుకుని రాజకీయాల్లో స్వేచ్ఛ ఉంది, ఓవర్ యాక్షన్ చేసుకుని.
సార్ గుంటూరు మిర్చి యార్డులో ఇవాళ మంచి కార్యక్రమం జరిగింది కదా, ఉన్న పన్నెండు డైరెక్టర్లు రాలేదని చెప్పేసి కనపడలేదు.
I don't know that. అవన్నీ నన్ను లోకల్గా అడగండి. నేను గెస్ట్గా వచ్చాను, ఓపెన్ చేశాను, వెళ్ళాను.
ఏమైనా వర్గపోరు ఏమైనా ఉందన్న?
వర్గపోర్లు ఏమి ఉండవు, అన్నీ ఊరినే. ఎవరన్నా ఉంటే ఆ మీడియా సృష్టి ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు తప్ప వర్గపోర్లు ఏవి లేవు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళే తప్ప వర్గ పోర్లు ఏదో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి, అన్నీ సెట్ అయిపోతాయి, అన్నీ కామన్. రైట్.
అంటే మిర్చి యార్డు చరిత్రలో డైరెక్టర్ లేకుండా ఇలాంటి కార్యక్రమం జరగలేదు కదా సార్.
ఏంది TV nine రా?